అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు ఇరవై ఎనిమిదవ అధ్యాయం మాఘమాస ప్రభావం చదువుకుందాం. సూత మహాముని చెప్తున్నాడు, ఓ శౌనకాది మహర్షులారా, పూర్వం వశిష్ఠుడు దిలీపునకు చెప్పిన శివరాత్రి మహత్యమును చెప్పితిని కదా, వింటిరి కదా. ఇప్పుడు దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు చెప్పిన మాఘమాస మహత్యమును మీకు చెప్పేదను, శ్రద్ధగా వినుడు. ప్రత్యక్ష విష్ణువైన దత్తాత్రేయ మహాముని సహ్యపర్వతమునందుండగా మాహిష్మతి పట్టణము రాజైన కార్తవీర్యార్జునుడు ఆ దత్తాత్రేయ మహాముని వద్దకు పోయి ఆయన పాదాలకు మొక్కి, ఓ మునిశ్రేష్ఠ, నీ యొక్క అనుగ్రహం వలన నేను అన్ని ధర్మములను వింటిని, ఇక మాఘమాస ఫలమును సెలవిమ్ము అని అడిగాను. ఆ కథను మీకు వినిపించుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. ఈ భరతఖండమునకు కర్మభూమి అని వేదములు బ్రహ్మర్షులు చెబుతున్నారు. కర్మభూమి అయిన ఈ భరతఖండమందు పుణ్యక్షేత్రాల యందు ఎట్లు నియమముగా ఉండవలెనో ఆ ప్రకారముగా ఉన్నను, పుణ్యతీర్థములందు స్నానము చేసినను, శ్రాద్ధములు పుణ్యకాలములు చేసినను విశేష పుణ్యము కలుగజేయును. ఎన్ని పుణ్యకార్యములు చేసినా మాఘస్నానము చేయని మనుష్యుని జన్మ నిరర్ధకమే అగును. మాఘస్నానమును చేయని మానవుడే లేడు. మాఘస్నానము చేయని మానవుడు చేయు కర్మలు అన్నీ సూర్యుడు లేని ఆకాశము, చంద్రుడు లేని నక్షత్రమండలము ఎట్ల ప్రకాశించునో అట్లే శూన్యములగును. శ్రీ మహావిష్ణువు మాఘస్నానము మాత్రము చేతనే సంతోషించున్నట్లు వ్రతముల చేతగాని, దానముల చేతగాని, తపస్సు చేతగాని సంతోషించడు. మాఘస్నానము చేయని ఎడల చక్కగా బలిసియు బలము కలదియు శాశ్వతము కానిదియు అయిన ఈ దేహము చేత ఏమి ప్రయోజనము కలదు? ఎముకల నడి స్తంభముల చేత కూర్చబడినది, నరముల నడి త్రాళ్ల చేత కట్టబడినది, మాంసము చేతను రక్తము చేతను పూయబడినది, తోలుచే కప్పబడినది, చెడ్డ కంపు కలది, మూత్ర పురీషములకు ఆధారమైనది, మనోవ్యథ దుఃఖము ముసలితనము చే కూడినదియు, రోగములకు ఇల్లు అయినది, రోగముల వలన బాధ కలదియు, సత్యము కానిది, అన్ని దోషములకు ఆధారమైనది, సంకటము కలుగు చేయుట ఎందు ఆసక్తి కలదియు, చెరుపు చేయుట ఎందు అసహ్యమును పుట్టించినటిదియు, మిక్కిలి చపల స్వభావము కలదియై, కొండెములు చెప్పుట ఎందు క్రూరమైనదియు, దయా దాక్షిణ్యములు లేనిదియు, వగపును బాధను చెడ్డను కలుగజేయునది, ఆధ్యాత్మిక ఆదిభౌతికము ఆదిదైవికము అనడి మూడు విధములైన తాపములతో కూడినది, స్వభావముగా ధర్మము చేత తక్కువ కలదియు, ఆశల చేత కలవరము కల మనస్సు కలదై ఉన్నది, కామక్రోధములలో కూడా నరకమునకు మార్గము కలిగించినటువంటిది, తోలు తిత్తిది, కుక్కలు నక్కలు గద్దలకు హోమద్రవ్యము వంటిది. అటువంటి అశాశ్వతమైన దేహము మాఘస్నానము చేయకపోవుట చేత వ్యర్థమైపోవుచున్నది. నీటిలోని బుగ్గవలె, జంతువు యొక్క చొంగవలె మాఘస్నానము చేయని దేహము నశించుటకే పుట్టినది. హరిహరాదులందు భక్తి లేని మనుష్యుడు, దక్షిణ లేని వ్రతము, బ్రాహ్మణ బ్రాహ్మణ రక్షలేని రాజ్యపాలన, ఆచారము లేని కులము, లోభముతో ఇచ్చే ధర్మము చెడిపోవును. కోపము చేత తపస్సును, గ్రంథములను చూడకపోవుట చేత తెలివియు, పరాకుగా ఉండుట చేత ధనమును, పెనిమిటియందు భక్తి లేకపోవుట చేత ఆడది, నియమము లేకపోవుట చేత బ్రహ్మచారియు నశింతురు. మండని నిప్పుయందు నెయ్యి హోమం చేయుటయు, ఒంటరిగా చేయు భోజనమును, ఒకరిని ఆశ్రయించి బతుకువాని జీవితము, ధనము గల వారికి దానమిచ్చుటయు, శూద్రుని యాచించి యజ్ఞము చేయుటయు అలవాటు చేయని విద్యయు ఎందుకు పనికిరావు. ప్రజలతో విరోధపడి చేయు రాజు పరిపాలన నశించును. అసత్యము పలుకుట చేత మాటయు, దేవుడు లేడని వాదించుట చేత తపస్సు ఫలించునో ఫలించదో అని సందేహంతో చేయు మంత్రమును వ్యర్థమగును. అలాగునే మాఘస్నానము చేయని మనుష్యుని జన్మం వ్యర్థము. పుట్టి పెరిగి నశించు కుక్కగొడుగు వలె ఉండును. సూర్యుడు మకర రాశి యందుండగా మాఘమాసమందు సూర్యోదయం అగుచుండగా స్నానము చేయని వాడు ఎట్లా పాపములను పోగొట్టుకుని పుణ్యాత్ములగును? బ్రహ్మహత్య చేసిన వాడియు, ధనమును దొంగలించిన వాడు, కళ్ళు తాగిన వాడు, బ్రాహ్మణ భార్యను పొందినవాడు, వీరితో స్నేహము చేసిన వారిని మహాపంచపాతకులని పేరు. ఇటువంటి మహాపాతకములు మహాపాపములు కూడా మాఘస్నానం చేసిన ఎడల నశించిపోవును. మాఘస్నానమందు బ్రహ్మహత్యాది మహాపాపములను చేసిన ఎవరు గాని మా యందు స్నానం చేయుదురు వారిని పవిత్రులుగా చేయుదుము అని జలములు మొరబెట్టుకొనుచూ ఉండును. ఏ ఏ పాపములు కలవో వాటినన్నింటినీ మాఘస్నానము చేసిన మనుషుని మనుషుని యందు భస్మములైపోవుచున్నవి. అన్ని పాపములు మాఘస్నానము చేసిన ఎడల పాపములు నశించి అగ్నిహోత్రము వలె ప్రకాశించును. మనోవాక్కాయములచే చేయబడిన సకల పాపములు అగ్నిహోత్రములో వేయబడిన కట్టెవలె మాఘస్నానమున భస్మములైపోవుచున్నవి. అన్ని పాపములకు ఉత్తమమైన ప్రాయశ్చిత్తము మాఘస్నానమే కాని వేరొక మార్గము లేదు. మాఘస్నాన వ్రతాదులు చేయుటకు జన్మాంతరమందు చేసిన పుణ్యపాపముల చేతనే బుద్ధి పుట్టవలెను కానీ ఇతరులు చెప్పిన బుద్ధి పుట్టదు. మాఘస్నానములు చేయువారు సూర్యచంద్రుల వలె ప్రకాశింతురు. ఓ రాజా, మాఘస్నానము యొక్క ప్రభావమును తెలియచేయగల కథ ఒకటి కలదు. దానిని చెప్పెదను వినుము. ఈ విధముగా దత్తాత్రేయులు కార్తవీర్యార్జునకు చెప్పిన ఇతిహాసమును సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పెను. ఇది స్కాందపద్మ పురాణ అంతర్గత మాఘపురాణమందు దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు చెప్పిన మాఘమాస ఇతిహాసము అనే ఇరవై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. శివ శివ శంకర, హర హర శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.